శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 94934120.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ 25. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈరోజు ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా ఒక గొప్ప రోజుగా పరిగణించవచ్చు. మీరు గత కొంతకాలంగా చేస్తున్న ఆర్థిక ప్రయత్నాలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ విజయాన్ని సాధించే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా మెరుగుపడుతుంది మరియు మీరు అనేక విధాలుగా లాభాలను పొందే సూచనలు ఉన్నాయి. మీరు చేసిన తెలివైన పెట్టుబడులు ఇప్పుడు మంచి రాబడిని ఇవ్వగలవు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. అయితే జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి కొత్త వ్యూహాలను రూపొందిస్తారు మరియు వాటిని అమలు చేయడానికి ఇది సరైన తరుణం. ఉద్యోగస్తులకు కూడా ఆర్థికంగా ఊరట లభించే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న జీతాలు లేదా ఇతర రూపాల్లో ఆర్థిక ప్రయోజనాలు కలగవచ్చు. మీరు చేసే ప్రతి ఆర్థిక ప్రయత్నం సానుకూల ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. ఆర్థిక విషయాల్లో మీరు తీసుకునే సరైన నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మరింత ప్రయోజనం చేకూరుస్తాయి. ధనుస్సు రాశివారి ఆరోగ్యం ఈ రోజు చాలా వరకు మంచిగా ఉంటుంది. అయితే మీరు మీ మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అధిక పనిభారం లేదా ఇతర వ్యక్తిగత సమస్యల వల్ల మీరు కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా సరైన సమయానికి పోషకాహారం తీసుకోవడం చాలా అవసరం. శారీరక దృఢత్వం కోసం మీరు తేలికపాటి వ్యాయామాలు లేదా యోగా వంటివి చేయవచ్చు. తగినంత నిద్రపోవడం వల్ల మీ శరీరం మరియు మనస్సు రిఫ్రెష్ అవుతాయి. ధ్యానం చేయడం వల్ల మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది మరియు మీరు మరింత సానుకూలంగా ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మీరు తీసుకునే ముందు జాగ్రత్తల వల్ల వాటిని నివారించవచ్చు. మీ శరీరం మీకు ఇచ్చే సంకేతాలను విస్మరించవద్దు మరియు అవసరమైతే వైద్య సలహా తీసుకోండి. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా ఉత్సాహంగా మరియు విజయవంతంగా ఉంటుంది. మీ కార్యాలయంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది.
మరియు మీ యొక్క అంకితభావానికి మరియు కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులు మీకు పూర్తి మద్దతును అందిస్తారు. మీరు కొన్ని ముఖ్యమైన మరియు సవాలుతో కూడిన పనులను కూడా సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు తిరిగే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి లేదా ఉన్నత పదవులకు చేరుకోవడానికి మీకు అవకాశం లభించవచ్చు. కార్యాలయంలో మీ సహోద్యోగులతో మీ సంబంధాలు చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. తద్వారా మీరు పని ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించగలరు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి మరియు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకు ఈ రోజు లాభాల పంట పండించే రోజుగా చెప్పవచ్చు. మీరు గతంలో వేసిన పునాదులు ఇప్పుడు బలమైన ఫలితాలను ఇస్తాయి. మీ వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి మరియు కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇది సరైన సమయం. మీరు చేసే కొత్త పెట్టుబడులు మంచి లాభాలను ఆర్జించి పెడతాయి. ఇతర వ్యాపారాలతో వ్యూహాత్మక భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. మీ వినియోగదారులతో మరియు వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఇది మీ వ్యాపార వృద్ధికి గణనీయంగా సహాయపడుతుంది. మీరు తీసుకునే వివేకవంతమైన నిర్ణయాలు మీ వ్యాపారాన్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తాయి. కొన్ని ముఖ్యమైన వాణిజ్య ఒప్పందాలు ఖరారయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ దృష్టిని మరియు ప్రయత్నాలను కేంద్రీకరించండి. కొత్త మార్కెట్లను అన్వేషించడానికి మరియు మీ ఉత్పత్తులు లేదా సేవలను విస్తరించడానికి ఇది సరైన తరుణం. విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా అనుకూలమైన మరియు ఉత్పాదకమైన రోజు. మీరు మీ చదువుపై పూర్తి ఏకాగ్రతతో దృష్టి సారించగలరు. మీ గ్రహణశక్తి పెరుగుతుంది మరియు మీరు క్లిష్టమైన పాఠ్యాంశాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా పరీక్షలకు లేదా ఇతర ముఖ్యమైన విద్యా సంబంధిత పనులకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా కీలకమైన సమయం. మీ ఉపాధ్యాయుల మరియు తోటి విద్యార్థుల నుండి మీకు విలువైన సహాయం మరియు మద్దతు లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే మీ ఆసక్తి పెరుగుతుంది. మీ యొక్క అభ్యాస నైపుణ్యాలను మరింత మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీ భవిష్యత్తు విద్యా జీవితానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత కష్టపడి పనిచేయడానికి ప్రేరణ పొందుతారు. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన విషయాలలో అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు నిర్వహించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి తొందరపాటు లేదా ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి వ్యవహరించండి. మీ యొక్క ముఖ్యమైన వ్యక్తిగత మరియు ఆర్థిక సంబంధిత పత్రాలను భద్రంగా ఉంచుకోవడం మంచిది. అనవసరమైన వాదనలు లేదా వివాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇది మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండండి మరియు మీ విలువైన వస్తువులను కాపాడుకోండి. మీ యొక్క శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే వైద్య నిపుణుడిని సంప్రదించండి. కుటుంబ సభ్యులతో ఈ రోజు మీ సంబంధాలు మరింత బలపడుతాయి. ఇంట్లో ఒక ఆహ్లాదకరమైన మరియు శాంతియుతమైన వాతావరణం నెలకొంటుంది. మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను మరియు వారి భావాలను లోతుగా అర్థం చేసుకుంటారు మరియు వారికి మద్దతుగా నిలుస్తారు. కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన విషయాల గురించి బహిరంగంగా చర్చించడానికి మరియు అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మీ బంధువులు లేదా సన్నిహితులతో కలిసి కొంత విలువైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇది మీ సంబంధాలను మరింత బలపరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన మరియు ప్రేమ పెరుగుతాయి. ఇది మీ ఇంటిని ఆనందంతో నింపుతుంది. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ బంధం మరింత బలమైన పునాదులపై నిలబడుతుంది. మీరు ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు మరియు మీ మధ్య ఉన్న ప్రేమ మరియు విశ్వాసం పెరుగుతాయి. మీ భాగస్వామితో కలిసి ఆనందంగా మరియు ప్రశాంతంగా గడపడానికి కొంత ప్రత్యేక సమయాన్ని కేటాయించండి. ఒకవేళ మీ మధ్య గతంలో ఏమైనా చిన్న చిన్న అపార్థాలు లేదా మనస్పర్ధలు ఉంటే వాటిని కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా పరిష్కరించుకోవడానికి ఇది సరైన సమయం. ఒకరికొకరు మద్దతుగా నిలవడం మరియు ఒకరి అవసరాలను మరొకరు గుర్తించడం మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. మీ హృదయంలోని ప్రేమ మరియు ఆప్యాయతను మీ భాగస్వామికి పంచడానికి వెనుకాడకండి. ఇది మీ సంబంధాన్ని మరింత అందంగా మారుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.